ఇద్దరు వ్యక్తుల ప్రాణం తీసిన భార్యాభర్తల పంచాయతీ. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం సుగ్లాంపల్లిలో ఇద్దరు యువకులు మంగళవారం మధ్యాహ్నం దారుణ హత్యకు గురయ్యారు. వివరాల్లోకి వెళితే పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండల పరిధిలోని సుగ్లాంపల్లి గ్రామంలో ఓ దంపతుల మధ్య పంచాయతీ పరిష్కరించేందుకు గాను గ్రామ పెద్దలు మంగళవారం ఉదయం పంచాయతీ పెట్టారు. అయితే ఇరు పక్షాల మధ్య మాట మాట పెరిగి ఇరు వర్గాలు కత్తులతో ఒక్కసారిగా దాడికి దిగారు. ఈ ఘర్షణలో మల్లేష్, గణేష్ అనే వ్యక్తులు కత్తిపోట్లకు గురికాగా అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. పోస్టుమార్టం నిమిత్తం ఒకరిని సుల్తానాబాద్ ప్రభుత్వాసుపత్రికి తరలించగా మరొకరిని పెద్దపల్లి ప్రభుత్వాసుపత్రికి తరలించారు. మరో ముగ్గురికి తీవ్ర గాయాలు కావడంతో వారికి వైద్యులు చికిత్స అందిస్తున్నారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
ఏమైందంటే వాళ్ళు పంచాయతీ ఈ శుక్లాంపల్లిలో పంచాయతీ పెట్టుకుందాం, పంచాయతీ మాట్లాడుకుందాం అని పిలిపించారు. ఇక్కడికి పిలిపించినాక ఏం చేసినాం కదా, సరే పంచాయతీ అన్నారు కదా, ముప్పై మంది పెద్ద మనుషులను కోరుకున్నారు. వాళ్ళ తరపున పదిహేను మంది, వీళ్ళ తరపున పది పదిహేను మందిని కోరుకున్నారు. పెద్ద మనుషులు తీసుకొచ్చారు, కూర్చున్నాం. కూర్చున్నాక మేము అందరం ఇక పెద్ద మనుషులు చూసి మరి ఏం జరిగింది, మీకు ఎందుకు లొల్లి వచ్చిందని మాట్లాడతారు. వాళ్ళు వచ్చిరు వచ్చిన వెంటనే కత్తులు మొత్తం గొడ్డన్లు కట్టెలు పట్టుకొని మొత్తం బులోరా బండ్లల్లో వెనక డిక్కలలో పెట్టుకుని వచ్చారు. వచ్చి కథం అత్తనే అత్తనే దునికిరు కథం, అత్తనే దునికిరు కథం, మాట లేదు ముచ్చట్లేదు, అత్తనే అత్తనే కథం వచ్చిరు, పెడల్ పెడల్ చంపుతూనే ఉన్నారు.
అన్న ఒక్క నిమిషం, ఇప్పుడు ఎవరిపై దాడి చేసిండ్రు మళ్ళీ చెప్పు.
ఇక
ఇప్పుడు అట్లా కాదు, ఎవరిపై వీళ్ళు దాడి చేసిండ్రు?
ఇక్కడ మా ఓదెల మీద దాడి చేసిర్రు.
ఓదలైన పేరేం పేరు?
రమేషు రమేషు మల్లేషు మదనయ్య, సారయ్య, అనిలు, జంపయ్య,
ఆ, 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 ఆ.
అజయ్,
అజయ్ మీద దాడి ఎవరు చేసిండ్రు?
పెద్దపల్లి వాళ్ళు పస్తమోళ్ళు. వాళ్ళు
ఆగన్న, నువ్వు మాట్లాడకు, నువ్వు ఆగు, ఆగు. ఎవరు దాడి చేసిండ్రు వీళ్ళ మీద?
పెద్దపల్లి నుంచని వాళ్ళు పస్తమోళ్ళు.
వాళ్ళు ఏం పేరు వాళ్ళ పేరు?
ఆయన పేరు జంపయ్య ఒక ఆయన పేరు, ఒక ఆయన పేరు హనుమంతు, ఒక ఆయన పేరు లక్ష్మణు, ఒక ఆయన పేరు రాములు.
ఆ, ఆ.
ఇంకా వాళ్ళు ఇంకా రౌడీలను తీసుకొచ్చుకున్నారు అన్న, వేరేటోళ్ళు ఎవరు ఎవరిని తీసుకొచ్చుకున్నారు.
వా- వాళ్ళు ఎంతమంది వచ్చిండ్రు?
వాళ్ళు దాదాపు ఒక నలభై మంది అవుతారు.
వీళ్ళు ఎంతమంది? వాళ్ళు ఎంత ఎంతమంది మీద దాడి చేసిండ్రు వీళ్ళు?
వీళ్ళు ఐదుగురు మీద ఆరుగురు మీద దాడి చేసిర్రు దాడి చేసిర్రు.
ఆరు మీద దాడి చేసిండ్రు. దీంట్లో ఎవరికైనా ఏమైనా అయిందా?
ఒక ఆయన చనిపోయిండు, మల్లేసు.
ఆయన పేరేం పేరు?
చనిపోయిన ఆయన పేరు మల్లేసు.
మల్లేష్. ఇంకా
ఇంకా ఆయన ఇద్దరు సారయ్య సీరియస్ ఉన్నాడు, మదనయ్య సీరియస్ ఉన్నాడు సీరియస్ ఉన్నాడు.
మదనయ్య సీరియస్ ఉన్నాడు. మిగతా వారు
మిగతా వారు కొంతమంది దెబ్బలు తగిలినాయి, కొంతమంది కొంతమంది దెబ్బలు తగిలినాయి.
అంతే.
ఇప్పుడు సీరియస్ ఉన్న వాళ్ళు అయితే ఇద్దరు సీరియస్ ఉన్నారు, కన్నడ తీసుకుపోయారు. ఒక ఆయన చనిపోయిండు చనిపోయిండు ఇళ్ళ పొడిసిర్రు, డొక్కలు పొడిసిర్రు, ఇలా మూడు మూడు పోట్లు రెండు పోట్లు ఇలా పొడిసిర్రు.
ఒక మల్లేష్ అన్నట్టయినా చనిపోయిండు. ఆ, ఆ. ఇప్పుడు మల్లేష్ వాళ్ళ నాన్న పేరేం పేరు?
సారయ్య ఆ సారయ్య కుటుంబం దాడి చేసిర్రు.
సారయ్య కుటుంబం ఇది. సారయ్య కుటుంబం మీద వీళ్ళు దాడి చేసిండ్రు.
సారయ్య కూడా సారయ్యని కూడా కొట్టిర్రు.
ఓకే, దాంట్లో
సారయ్య పుర్రే వాళ్ళకి ఆయన సీరియస్ ఉన్నాడు.
ఉమ్, మొత్తానికి ఆరుగురు మీద దాడి చేసిండ్రు.
ఆరుగురు మీద దాడి చేసిర్రు మొత్తం.
ఏం పేరు నీ పేరు?
యాకే నా పేరు, నేను కోరపల్లి అన్న, జమ్మికుంట దగ్గర.
ఎక్కడ ఉంటావు నువ్వు? ఓకే.
సిఐలు ఎస్ఐలు గారు తిరిగినా కూడా వాళ్ళని తప్ప అందరూ అన్ని చేసిర్రు. కులం పంచదని చెప్పని పిలిపించి మమ్మల్ని ఒడిచి చంపారు. సిక్కులు యాభై మందిని పట్టుకొచ్చుకొని మా బామ్మారు సొంత బామ్మారుదులు, నాది ఓదెలా, నా సొంత బామ్మారుదులు వాళ్ళు శాంతినగర్ పెద్దపల్లి పెద్దపల్లి వాళ్ళు వచ్చి కులం పంచదని చెప్పేసి ఆ శుక్లంపల్లి రప్పించుకొని పెద్ద మనుషులు అందరూ పిలిపించుకొని అరే ఎవరురా మమ్మల్ని తిట్టిందని చెప్పేసి అని గల్లా బట్టి సిక్కులతో యాభై మందిని పట్టుకొచ్చి మమ్మల్ని ఆపుకుంటా జంపయ్యను హనుమంతు బట్టి మొత్తం డైరెక్ట్ కత్తులతో పెట్టి చంపారు.
మీది ఎక్కడన్నా? మీ బామ్మర్దోళ్ళది ఎవరు?
డైరెక్ట్ కొడితే ఒక తమ్ముడు చచ్చిపోయాడు, ఇంకో తమ్ముడు సీరియస్ ఉన్నాడు.
చనిపోయిన ఆయన పేరు ఏం పేరు?
మల్లేషు మల్లేష్ సార్ బేరం చేసుకుని బతుకుతాం సార్.
ఏం చేస్తాడు ఈయన? మా మల్లేశును ఇంకొక ఆయన కొత్త కత్తిపోట్లు ఆయన
మా బిజినెస్ మన మధు మధు ఇద్దరు తమ్ముళ్ళే.
ఇంకో దెబ్బ.
సుగ్లాంపల్లి విలేజ్ దగ్గర సుల్తానాబాద్ మండలం, అక్కడ మోటం లక్ష్మి, భర్త పేరు మారయ్య, వీళ్ళ ఇద్దరి మధ్యలో కుటుంబ కలహాల వలన వాళ్ళు పంచాయతీ చేసుకోవడానికి బోత్ పార్టీస్, లక్ష్మి వాళ్ళ ఫ్యామిలీ అండ్ రిలేటివ్స్, అదేవిధంగా మారయ్య వాళ్ళ ఫ్యామిలీ అండ్ రిలేటివ్స్ కూడా అక్కడ సుగ్లాంపల్లి దగ్గర వాళ్ళు పంచాయతీ చేసుకునే క్రమంలో అక్కడ వాళ్ళ ఇద్దరి మధ్యలో గొడవ జరిగి, బోత్ పార్టీస్ మధ్యలో గొడవ జరిగి అక్కడ ఒకరి మీద ఒకరు అటాక్ చేసుకోవడం అనేది జరిగినట్టుగా తెలిసింది. ఈ గొడవలో బోత్ పార్టీస్ సైడ్ నుంచి కూడా ఒకరు చనిపోవడం జరిగింది. ఇటు భార్య వాళ్ళ తమ్ముడి వాళ్ళ ఫ్రెండ్ ఒక అతను ఈ గొడవలో చనిపోయినట్టుగా తెలిసింది. అదేవిధంగా భర్త వాళ్ళ సైడ్ కూడా వాళ్ళ బ్రదర్ చనిపోయినట్టుగా తెలిసింది. దీనికి సంబంధించి ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది.
వాళ్ళకి మ్యారేజ్ ఎన్ని రోజులు అవుతుంది సార్? భార్య భర్తలు.
ఆ డీటెయిల్స్ అన్నీ వెరిఫై చేస్తున్నాం. Thank you.
Right.